ఉంది.
Today what is happening, you know?
ఈ దినాల్లో ఏం జరుగుతుంది తెలుసా?
Even parents are supporting their children not to come to church.
ఈ తల్లిదండ్రులే పిల్లలకు చెడి గుడికి చర్చికి వెళ్లకుండా ఉండటానికి వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు.
Oh, tomorrow public exam is there, brother.
రేపు పబ్లిక్ రాయబోతున్నారు కదా,
So today let, let them study.
ఈరో ఈరోజు చదవనీలేండి.
I remember.
నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నా ఈ అయ్యగారి యొక్క uncle ఆ రెండు సంఘాలు ఉన్నాయంట.
So my uncle, so they have two churches. So no, early morning we will have one service.
వే ఉదయకాలమునే వారికి ఒక ఆరాధన కూడిక ఉన్నది.
I was doing my tenth standard that time.
ఆ ఆ సమయంలో అయ్యగారు పదవ తరగతి చదువుతూ ఉన్నారు.
Within two hours that service will be over.
ఆ రెండు గంటల్లోనే ఆ యొక్క ఆరాధన ముగించబడుతుంది.
Then again ten o'clock another service is there.
ఆ పదో పది పది గంటలకు మరి యొక్క ఆరాధన ప్రారంభమవుతుంది.
I will try my level best to escape the second service.
నేను ఆ యొక్క రెండవ ఆరాధన కూడికను ఎగరగొట్టడానికి ఆ తీవ్రంగా ప్రయత్నం చేసేవాడు.
But he will tell you no need to get, uh, any mark by skipping that service.
Yes,
You no need to get any good mark without coming to the church.
దేవుని మందిరానికి రాకుండా నువ్వు ఏ విధమైనటువంటి మార్కులు సంపాదించిన అవసరం లేదు అని.
So I used to attend two church.
కాబట్టి నేను రెండు ఆరాధనలకు హాజరయ్యేవాడిని.
Then after the service, we have to go for the ministry.
ఆ యొక్క రెండు ఆరాధనలు తర్వాత మళ్ళీ సేవ కొరకు వెళ్ళేవారము.
And we will come back around eleven o'clock, twelve o'clock or one o'clock in the midnight.
తర్వాత మధ్యరాత్రి వేళ ఒంటి గంటకో రెండు గంటలకో ఇంటికి చేరేవాళ్ళం.
Even though still I got ninety-seven percentage.
అయినప్పటికీ కూడా తొంభై ఏడు పర్సంటేజు మార్కులు సాధించగలిగాడు.
I did not work much,
నేను ఎక్కువగా ప్రయాసపడలేదు,
but I did not cheat also.
అయితే నేను మోసం కూడా చేయలేదు.
Uh, I studied.
నేను చదివాను, దేవుడు నాకు అనుగ్రహించాడు.
God gave me. So what I wanted to tell is,
నేను ఏం చెప్పదలుచుకున్నానంటే,
don't try anything apart from God.
దేవుడు లేకుండా ఏమి ప్రయత్నం చేయవద్దు.
No, you need to include even your children.
నీవు నీ పిల్లలను కూడా అందులో చేర్చుకోవాలి.
When you are, uh, having your family prayer,
నీకు నీ యొక్క కుటుంబంలో ప్రార్థన ప్రారంభ ఉన్నట్లయితే
don't tell that small kid only, no, let them sleep.
ఆ చిన్న పిల్లవాడు కదా నిద్రపోనులే అని వదిలిపెట్టొద్దండి.
Uh, ask them to uh, arrange, manage the time according to them. Ask them to come and be part of your prayer.
నీ యొక్క కుటుంబ ప్రార్థనలో వారు కూడా ఉండే విధంగానే మీరు ప్రణాళిక వేసుకోండి.
Did you understand?
అర్థమైందా?
So all are included.
ఎందుకంటే ఆ కుటుంబ ప్రణాళికలో అందరూ చేర్చబడిన వారుగా ఉన్నారు.